హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మా హస్బెండ్ లీవ్ తీసుకున్నారండి. ఇంకా అందుకని ఇక్కడ మేమైతే కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము, కాఫీ అవి తాగేసి. ఇంకా మా హస్బెండ్ ఉట్టి కూర్చోవడం ఎందుకు అని చెప్పి అసలు ఏమేమి ఉన్నాయి ఈ బాక్సెస్లో అని చెక్ చేస్తా అని కూర్చున్నారనమాట. ఎందుకంటే అవసరం ఉన్నప్పుడు మనకి ఏ వస్తువు కావాలో అది అస్సలు దొరకదు ఇన్ని ఉన్నా సరే. అందుకని ఇంకా ప్రతి ఒక్కటి కూడా చెక్ చేసి అవసరం ఉన్న ఉంచేసి అవసరం లేనివి పడేస్తాను అని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇంకా నేను అలా చిన్నగా వీడియో తీసుకుంటూ ఇంకా ఆయనకి చెప్తున్నాను అనమాట, ఏమేమి ఉన్నాయి ఏంటి సంగతి ఏవి ఉంచాలని చెప్పి చెప్తూ ఉన్నాను. నేను ఇంట్లోకి వచ్చిన తర్వాత టూ త్రీ టైమ్స్ అయితే సర్దానండి. కాకపోతే మాకు షెల్ఫ్లు ఎక్కువ లేదు కాబట్టి కొంచెం చిన్నగా ఉంది కదా ఇల్లు, అందుకని చెప్పి నేనైతే ఇట్లా బాక్సెస్లో పెట్టి ఓ పక్కకు ఉంచేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అవన్నీ సర్దడం అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడ రెడీ అవుతున్నాము. ఎందుకంటే ఈలోపు మా తోడికోడలతోని నేను చాటింగ్ చేస్తూ ఉంటే తను వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పి ఇన్వైట్ చేసింది. వెళ్దామా వద్దా అని ఆలోచించుకొని సరేలే ఇంట్లో ఉండి ఏం చేస్తాము, తనని కలిసి కూడా చాలా రోజులు అవుతుంది, అందుకని కొంచెం కబుర్లు చెప్పుకుని అలా కాసేపు ఉండేసి వద్దామని అనుకున్నాము. మా ఇంటి నుంచి వాళ్ళ ఇంటికి ఒక half an hour to forty minutes time పడుతుందన్నమాట వెళ్ళడానికి. ఇంకా సరేలే అని చెప్పి వెళ్ళు వెళ్దామని అనుకున్నాము. ఇంకా వీలవుతే అటు నుంచి అటే మూవీకి వెళ్దాము అని మా హస్బెండ్ అడుగుతున్నారు. మొన్న ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అంటున్నారు, కానీ మేము ఈవినింగ్ పూట వెళ్ళదలుచుకోలేదు మూవీకి. అందుకని ఇంకా సరే కుదిరితే మనము ఫస్ట్ షోకి వెళ్దాంలే అని అనుకున్నాము. మరీ సెకండ్ షో కాకుండా ఫస్ట్ షోకి వెళ్ళొద్దామని అనుకున్నాము. ఎంతవరకు ప్లాన్ వర్కౌట్ అవుతుందో తెలీదు. ఇక్కడ అమ్మతోనైతే వీడియో కాల్లో మాట్లాడుతున్నాను. చెప్పానన్నమాట ఇలా వెళ్తున్నాము మేమిద్దరము అని చెప్తే అమ్మ వచ్చేసి జాగ్రత్తగా వెళ్ళండి, వెళ్ళాక కాల్ చేయండి అది ఇది అని అన్నీ చెప్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఇది భయం ఉండిపోయిందనమాట. బండి మీద వెళ్తామంటే ఖచ్చితంగా వాళ్ళు భయపడతారు. ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ ఇంకెక్కడికైనా సరే బండి మీద వెళ్ళడానికి వాళ్ళు ఒప్పుకోరనమాట. బస్సులోనే తిరగాలి ఎక్కడికి వెళ్ళినా. కాకపోతే ఇక్కడ మేము వెళ్ళే రూట్ అంతా కూడా రోడ్డు ఖాళీగా ఉంటుంది, అందుకనే ఇంకా వాళ్ళు వెళ్ళడానికి ఒప్పుకున్నారు. నాకైనా కూడా కొంచెం భయమేనండి బండి మీద తిరగాలంటే. నాకు జరిగింది కదా ఇన్సిడెంట్, అప్పటి నుంచి నేను కొంచెం ఎక్కువ భయపడుతూ ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ వీడియో తీస్తున్నారు, ఎందుకంటే నేను నేను ఎక్కువ వీడియోలో కనబడడం కంటే వేరే వాళ్ళని వీడియో తీయడం ఎక్కువ అయిపోయింది నాకు. ఎందుకంటే ఊరికే వాళ్ళని నాకు సతాయించడం ఇష్టం ఉండదు, నన్ను వీడియో తీ వీడియో తీ అని చెప్పి. అందుకే ఇంకా మా హస్బెండ్ని కొంచెం అక్కడక్కడ నన్ను చూపి వీడియోలో అని చెప్పి అడిగాను. ఇంకా అమ్మతో నేను మాట్లాడుతున్నాను కదా అని ఇంతలోగా ఆయన వీడియో అయితే తీసేస్తున్నారు. ఇప్పుడు నేను మా హస్బెండ్ పనిచేసే టెంపుల్ కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి సాయిబాబా టెంపుల్. మా హస్బెండ్ చేసేది ఇక్కడే అనమాట. చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది, లోపలంతా కూడా చాలా బాగుంటుంది. ఫేమస్ టెంపుల్ అండి ఇదైతే. ఇంకా ఇక్కడ పక్కకి హోటల్ ఉంటుంది. అక్కడే స్వీట్ షాప్ కూడా ఉంటుంది. ఆ స్వీట్స్ ఏమైనా తీసుకొని వెళ్దాం వాళ్ళకి, ఉట్టి చేతులతో వెళ్ళడం బాగోదు కదా అని చెప్పి ఆల్రెడీ మా హస్బెండ్కి నేను ఫ్రూట్స్ ఏమైనా తెమ్మని చెప్పాను. యాపిల్, దానిమ్మ తెమ్మని చెప్పాను అనమాట. ఇంకా ఆ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు. ఇక స్వీట్స్ కూడా ఏమన్నా తీసుకొని వెళ్దాము అని చెప్పి అనుకున్నాము. చాలా తక్కువ సెలెక్టెడ్ ఐటమ్స్ ఉంటాయి కదా వేరే వాళ్ళకి ఏమైనా తీసుకెళ్ళాలన్నా. ఇంకా ఇక్కడ స్వీట్స్ తీసుకెళ్దాము బాగుంటుందని చెప్పి నేనైతే ఏమేమి ఉన్నాయా వెరైటీస్ అని చెప్పి చూస్తూ ఉన్నాను. సో ఇక్కడ ఒక టైప్ ఆఫ్ స్వీట్ అయితే తీసుకున్నాం అనమాట. ఫస్ట్ లైన్లో సెకండ్ తీసుకున్నాము. ఇంకా మొత్తం రోడ్ అంతా కూడా ఇలా ఖాళీగా ఉంటుందండి. మంచిగా ప్రశాంతంగా వెళ్ళొచ్చు. చుట్టుపక్కల అటు కానీ ఇటు కానీ మనకు అన్ని చెట్లే కనిపిస్తాయి. ఇంకా రోడ్ మీద అసలు ఎక్కువ రష్ అంటూ ఉండదు. అందుకే ఇంకా మేము మెల్లగా, మరీ స్పీడ్గా కాకుండా నార్మల్గా మెల్లగా నడుపు నడుపుతున్నారు మా హస్బెండ్. నేను భయపడుతున్నాను కదా అనేసి. ఇంకా మంచిగా కబుర్లు చెప్పుకుంటూ అలా వెళ్తూ ఉన్నాము. వాళ్ళని కూడా చాలా రోజులు అయింది కాబట్టి కలిసి నేను కొంచెం మంచిగా ఫీల్ అవుతున్నాను అనమాట. కబుర్లు చెప్పుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఒక బాబు కూడా ఉన్నాడు. ఇంకా వాడితోనైతే నేను ఫుల్ ఆడుకుంటాను అనమాట. అసలు టైమే తెలీదు వాడితో ఆడుతూ ఉంటే. అందుకని చెప్పి ఇంకా నేను ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అన్నట్టు ఫీల్ అవుతున్నాను. ఇంకా మేమైతే ముందు తినేయాలి, బయట ఏమైనా తినేసి ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకున్నాము. సడన్ ప్రోగ్రామ్ వేసుకున్నాం కాబట్టి నేను ఇంకా వంట చేయకముందే మేము ఈ ప్రోగ్రామ్ వేసుకున్నాము. ఇంకా వంట చేసుకుని తిని బయలుదేరేటప్పటికి ఇంకా చాలా లేట్ అయిపోతుంది, బయట ఏమన్నా తినేద్దాంలే అని చెప్పి అనుకున్నాము. అందుకని ఇంకా అక్కడికి వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా మేము వాళ్ళు ఉండే ఏరియాకైతే వచ్చేసామండి. ఇక్కడ ఎదురుగుండా టెంపుల్ కనిపిస్తుంది కదా, ఆ టెంపుల్లోనే మా మరిది గారు వర్క్ చేస్తారనమాట. ఇదంతా కూడా మార్కెట్, అన్ని రకాల షాప్స్ అయితే ఇక్కడ ఉంటాయి. ఇప్పుడు టైం అయితే వన్ వన్ థర్టీ అట్లా అవుతున్నట్టుంది. ఇంకా మేము లంచ్ కూడా చేయలే అని చెప్పాను కదండి. అందుకని ఇక్కడ ఏదన్నా ఒక డాబా టైపు కానీ ఏమైనా ఉంటుందేమో మంచిగా తినేద్దాము అని చెప్పి అనుకుంటున్నాము, లంచ్ చేసేద్దాము అని చెప్పి. మేము చూసి ఏరియాని చాలా రోజులు అవుతుంది కాబట్టి అప్పటికి ఇప్పటికి చాలా డెవలప్ అయింది అనిపించింది నాకు. ఎందుకంటే ఇక్కడ షాపింగ్ మాల్స్ మళ్ళీ స్మార్ట్ పాయింట్ అవన్నీ కూడా వచ్చాయి అన్నమాట. ఇంకా నేను అది చూసి అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎప్పుడైనా మాకు గ్రాసరీస్ కావాలంటే దగ్గరలోనే కదా, గమ్ముని మంచి సరదాగా వచ్చి కావాల్సినవన్నీ తీసుకొని వెళ్ళొచ్చు హ్యాపీగా అని నేను ఫీల్ అయ్యాను మంచిగా. నేను దీన్ని కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము వాళ్ళ టైం ఉంటే అని చెప్పి స్మార్ట్ పాయింట్లో కూడా వెళ్ళి అసలు ఏమేమి ఉన్నాయో చూ చూద్దాము, మనకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి గమ్ముని ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు కావాల్సినవి తీసుకొని వెళ్ళొచ్చు అని అనుకుంటున్నాం అనమాట. ఇంకా మాకు ఈ రెస్టారెంట్ అయితే కనిపించిందండి. ఓకే, చూడ్డానికి బాగానే ఉంది కదా అని చెప్పేసి వెళ్ళి ఏమన్నా తినేద్దాము అని అనుకుంటున్నాము. అప్పటికే చాలా ఆకలి వేసేస్తుంది నాకు, దాహం కూడా వేస్తుంది అనమాట. ఇంకా అందుకని సరే చూద్దాంలే అనుకున్నాము. ఈ రెస్టారెంట్ అయితే ఓకే ఓకేగా ఉంది అంబియన్స్, అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నట్టున్నారు, కొంచెం బాగానే ఉంది. ఏసీ అయితే లేదు, నార్మల్గా ఇంకా ఫ్యానే వేసారనమాట. ఇంకా ముందు వాటర్ అయితే తాగేద్దాము, తర్వాత ఏం కావాలో చూసి ఆర్డర్ అయితే చెప్దామని నేను ఇక్కడ వాటర్ అయితే తాగేస్తున్నాను. ఫుల్ దాహం వేస్తుంది నాకు, అందుకని ఇంకా అది తాగుతూ ఇంకా మెనూ ఏమేమి ఉన్నాయో అసలు అని చూస్తున్నాను. కానీ ఇవన్నీ ఎందుకు మనం రిస్క్ చేయడం అని చెప్పి ఒక వెజ్ బిర్యానీ అయితే చెప్పేశాము. ఈ బిర్యానీ అయితే నాకు దమ్ బిర్యానీ లాగా అనిపించలేదండి, అంటే స్మోకీ ఫ్లేవర్ తెలుస్తుంది, ఫ్రైడ్ రైస్ లాగా అనిపించింది నాకు. టేస్ట్ అయితే ఓకే ఓకేగా అనిపించింది. ఇందులో పన్నీరు మళ్ళీ ఆలు క్యాలీఫ్లవర్ అవన్నీ కూడా వేసి ఇచ్చారనమాట. ఇంకా అట్లా మంచిగా తినేసి బిర్యానీ తర్వాత మేము ఈ స్మార్ట్ పాయింట్లోకి అయితే వెళ్ళి చూద్దాం అసలు ఎలా ఉంది ఏంటని అని అనుకుంటున్నాము. ఎందుకంటే మధ్యాహ్నము ఎందుకులే వెళ్ళడము వాళ్ళ ఇంటికి అని చెప్పి అనుకుంటున్నాము. ఎందుకంటే కొంతమందికి మధ్యాహ్నం పడుకునే అలవాటు ఉంటుంది కదా, ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకు అన్నట్టు ఇంకా మేము ఇక్కడ కాసేపు టైంపాస్ చేద్దాము, ఏమైనా అవసరం ఉన్న గ్రాసరీస్ ఏమైనా ఉంటే తీసుకుందాము చూసి అనేసి అనుకుంటున్నాను అనమాట. అందుకని ఇంకా స్మార్ట్ పాయింట్లోకి అయితే వచ్చేస్తున్నాము. లోపల అంతా కూడా ఎలా ఉంది ఏంటి అనేది కొంచెం వీడియో అయితే తీశాను, మీరు కూడా చూసేయండి. మేము లోపలికి ఎంటర్ కాగానే నాకైతే నేను ఇవాళ మంచిగా నాకు కావాల్సినవన్నీ తీసుకుంటాను అది ఇదని అనుకున్నాను. బట్ మా హస్బెండ్ నేను చూస్తుంటేనే చెప్తున్నారు అనమాట, మనం బడ్జెట్ అనేది తీసుకురాలేదు, అమౌంట్ ఎక్కువగా, సో ఇప్పుడు జస్ట్ నువ్వు చూడు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీ ఏమైనా కావాలంటే తీసుకుందువు అని చెప్పి అంటున్నారు. మేము కావాలని ఏం చేస్తామంటే కొంచెము మరీ ఎక్కువ డబ్బులు అయితే పెట్టుకోమండి, ఖర్చు అయిపోతాయేమో అనేసి. నార్మల్గా అవసరం ఉన్నదాన్ని కొంచెం ఎక్కువే తెచ్చుకుంటాం, కానీ మనకి లిమిట్ తెలుస్తుంది కదా, మనం ఇప్పుడు ఖర్చు చేయకూడదు అనేసి. సో అలా చూస్తున్నాం అనమాట. అన్ని కంటైనర్స్ కానీ, ప్లేట్స్ కానీ, లేకపోతే కాఫీ మగ్స్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి అనిపించింది నాకు. కాకపోతే మేమేమనుకుంటున్నామంటే వాళ్ళ ఇంట్లో బాబు ఉన్నాడు కదా, వాడి కోసం వాడు డ్రాయింగ్ బుక్ లాగా లేకపోతే వాడు ఏమన్నా తీసుకోవాలి వాడి గురించి అన్నట్టు మేము ఆలోచిస్తూ ఉన్నాము. సో అది నేను ఇవన్నీ చూసుకుంటూ వాడి కోసం కూడా నేనేమన్నా తీసుకుందాము అని ఆలోచిస్తున్నాను. ఇప్పుడు ఫుడ్ ఐటమ్స్ అనుకోండి, కొన్ని కొన్ని పేరెంట్స్ కొన్ని కొన్ని పెడతారు, కొన్ని కొన్ని పెట్టరు కదా పిల్లలకి ఇప్పుడున్న జనరేషన్లో. అందుకని ఇంకా వాళ్ళ కోసం మనం స్పెషల్గా ఏం తీసుకోవాలో నాకు అర్థం కాలేదు. తినేవి తీసుకుంటే కష్టం, కానీ ఏమన్నా ఆడుకునేవి తీసుకుందాము, లేకపోతే పెన్సిల్స్ అవి ఉండే బాక్స్ ఏమన్నా తీసుకుందాము అని అలా చూస్తూ ఉన్నాను. ఇంకా మా మా చిన్నప్పుడు అనుకోండి, పెద్దవాళ్ళు ఏమన్నా తెచ్చినా కూడా ఇట్లా వాళ్ళు చాక్లెట్స్ తెచ్చినా ఏవి తెచ్చినా మంచిగా పె తినేసేవాళ్ళం మేము. అంటే తినకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు తెచ్చిన వాళ్ళు అన్నట్టుగా. లేకపో మాకు అప్పుడు రిస్ట్రిక్షన్స్ కూడా ఏమి ఉండేవి కాదు. కానీ ఇప్పుడు పిల్లలకి కొంచెం ఫుడ్ అవి కల్తీ అయిపోయి కూడా కొన్ని కొన్ని పెట్టాలంటే పేరెంట్స్ ఆలోచిస్తారు కాబట్టి ఇవన్నీ తలనొప్పులు ఎందుకు, నార్మల్గా నాకైతే చాక్లెట్ తీసుకెళ్ళాలని ఉండే. ఏమన్నా చిన్నపిల్లలకి ఇవే కదండి ఇష్టము, చాక్లెట్స్ అవి ఇవే కదా ఇష్టపడతారు. సో అట్లా ఏమన్నా తీసుకుందాం అనుకుని కూడా నేను వద్దులే మళ్ళీ వాళ్ళు పెడతారో పెట్టారో అని చెప్పేసి, ఆ తలనొప్పి అంత ఎందుకు మనకి అని చెప్పి నేను ఇట్లా ఏమన్నా వాడికి డ్రాయింగ్ బుక్ లాగా ఏమన్నా తీసుకుందాము, వాడు కలరింగ్ చేస్తాడు కదా, అట్లా చిన్నపిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా కలరింగ్ అవి చేసేది. సో అట్లా ఏమన్నా తీసుకుందామని చెప్పి అనుకుంటూ ఉన్నాను. ఇప్పుడు స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కదండి, ఇంకా పెన్సిల్ బాక్స్ కిట్ అట్లా ఏమన్నా ఉన్నవి తీసుకుంటే కూడా వాడికి హెల్ప్ అవుతుంది అన్నట్టు ఆలోచించాను అనమాట. నాకేమో ఇది ఒకటి కనిపించింది, ఇందులో డ్రాయింగ్ బుక్ ఉందంటే ఇంకా sketches, crayons, pencils, colour pencils, మళ్ళీ పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్ అన్నీ కూడా వచ్చి ఉన్నాయి ఇందులో కిట్టు. కాకపోతే నాకు ఒక డౌట్ ఏంటంటే ఇందులో డ్రాయింగ్ వేసి ఉన్న బుక్కా లేకపోతే ప్లెయిన్ బుక్కా అని నాకు అక్కడే డౌట్ వచ్చింది. కాకపోతే అది ఓపెన్ చేసి చూసేటట్లు లేదనమాట. ఇంకా వన్ నైంటీ నైన్ రూపీస్ ఉందంటే సరే అన్నీ ఇందులోనే వచ్చేస్తున్నాయి కదా అని చెప్పి ఇంకా అది తీసుకున్నాను ఫైనల్గా. ఇంకా నార్మల్గా కలర్ కలరింగ్ చేయడానికి ఏమైనా వేరే బుక్స్ కూడా ఏమైనా ఉన్నాయేమో ఒక బుక్ అట్లా సపరేట్గా కూడా తీసుకుందామని చూశాను. కానీ అక్కడ స్టేషనరీ ఐటమ్స్ కానీ అట్లా ఏమీ లేవన్నమాట. ఓన్లీ బుక్స్ అంటే నోట్ బుక్స్ ఉంటాయి కదా అవే ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి ఈ పప్పులు ఉప్పులు అన్నీ ఉంటాయి కదా, బియ్యము అవన్నీ కూడా ఉన్నాయి. అది కాక ఫ్రోజన్ ఫుడ్ కూడా మొత్తం ఉందన్నమాట. ఇక్కడ కూల్ డ్రింక్స్, ఫ్రోజన్ ఫుడ్ అంతా కూడా ఉంది. అవన్నీ కూడా చూసుకున్నాను. అమ్మయ్య మాకు కూడా ఇక్కడ దొరకంది అంటూ ఏమి లేదనమాట. ఇంకా మంచిగా ఇక్కడికి వచ్చేసి ఏమైనా కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనుకున్నాను. ఇంకా వెజిటేబుల్స్ కూడా అన్ని రకాలుగా ఉన్నాయి, అన్ని రకాల వెజిటేబుల్స్ ఉన్నాయి. కాకపోతే కొన్ని కొన్ని ఫ్రెష్ ఉన్నాయి, కొన్ని ఫ్రెష్ లేవు. వెజిటేబుల్స్ అయితే మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మేమున్న దగ్గర తీసుకోవచ్చు, కానీ మిగిలినవి ఏమన్నా సరుకులు కావాలంటే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు అని నాకు అనిపించింది. చాలా మటుకు ఈ స్టోర్ని అయితే వీడియో తీసి కవర్ చేశాను, కానీ తర్వాత ఒకళ్ళు ఎవరో వచ్చి వీడియో ఎలవ్ లేదని చెప్పారండి. ఇంకా నేనైతే స్మార్ట్ పాయింట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఉంది, కాకపోతే అక్కడికి నేను ఎప్పుడు కూడా వెళ్ళలేదు. సో ఇక్కడికే రావడం అనమాట. సరే బాగానే ఉందని అనుకున్నాను. ఇంకా అట్లా అట్లా చాలాసేపు తిరిగేసి ఇంకా బిల్ అయితే వేయించుకున్నాము. ఒకటి బిస్కెట్ ప్యాకెట్ కూడా తీసుకున్నాను, ఒకటి ఇది కూడా తీసుకున్నాను. ఆ పిల్లోడైతే హ్యాపీ ఫీల్ అయ్యాడు, నాకు బాగా అనిపించింది. వాడు వెళ్ళగానే తీసుకొని, వాడు చిన్నపిల్లలకి అట్రాక్షన్ ఉంటుంది కదా, ఇంట్లో స్పార్కిల్ వచ్చి లిక్విడ్ ఉంటుంది కదా, అది గ్లిటర్ది, అది కూడా ఉందన్నమాట ఇందులో. సరే ఇంకా అంతా కూడా ఒకసారి వచ్చాం కాబట్టి మొత్తం అంతా కూడా తిరిగేసి ఇంకా మేమైతే బిల్లింగ్ చేయించుకొని వెళ్ళిపోయాము. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే వీడియో ఏం తీయలేదండి, ఎందుకంటే వాళ్ళకి నచ్చుతుందో లేదో తెలియదు కదా వాళ్ళ, అందుకనేసి నేను నార్మల్గా కూడా ఇట్లా నేను వీడియోస్ తీస్తున్నాను, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను అని కూడా నేను వాళ్ళకి ఏం షేర్ చేసుకోలేదు. ఎందుకంటే కొంతమంది మన ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా కొంతమంది మంచిగా రిసీవ్ చేసుకోగలుగుతారు, కొంతమంది అది రిసీవ్ చేసుకోలేరు. కాబట్టి నేను మా వాళ్ళ సైడ్ అయితే నేను ఎవరికీ చెప్పాలనుకోవట్లేదు. అందుకని ఇంకా నేను వీడియో కూడా ఏం తీయలేదన్నమాట. జస్ట్ ఇంకా వెళ్ళాము, కాసేపు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. ఒకవేళ నేను ఈ యూట్యూబ్కి సంబంధించిన మ్యాటర్ అయితే కనుక నేను ఇందులో సక్సెస్ అయిన తర్వాతే ఎవరితోనైనా షేర్ చేసుకుందామని అనుకుంటున్నానండి. నేను చాలా మటుకు ఇప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్లో కొంతమందికి ఇంకా ఇట్లా యూట్యూబ్ వీడియోస్ తీస్తున్నాను పెడుతున్నానని ఎవరికీ తెలియదు అనమాట. నేను కూడా చెప్పాలనుకోవట్లేదు. మనం ఏదైనా సక్సెస్ అయిన తర్వాత చెప్తే అది కొంచెం వేరే లెవెలే ఉంటుంది కదా, అందుకని వెయిట్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా ఆ పిల్లోడైతే హ్యాపీ ఫీల్ అయ్యాడు ఈ డ్రాయింగ్ బుక్ చూసి. కాకపోతే ప్లెయిన్గా ఉంది కదా, వాడికి డ్రాయింగ్ వేయడం రాదంట, అందుకే నాకేదో వచ్చింది యూట్యూబ్లో చూసి ఇలా వేశాను. వాడు కలరింగ్ అయితే చేస్తున్నాడు. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి నైన్ థర్టీ టెన్ అయిపోయిందండి. ఇంకా నాకు అప్పటిదాకా ఆకలి వేయలేదు, కానీ టెన్ ఫార్టీ ఆ టైంకి ఆకలి వేసింది. ఇంకా నేను వేడివేడిగా అన్నమే తినాలనిపించింది నాకు, అందుకని అన్నం వండేసుకొని ఒక పక్కకు ఆలు టమాటా కర్రీ లిక్విడ్ కర్రీ అయితే చేసుకున్నాను. వాళ్ళు లంచ్ చేయమని అదే డిన్నర్ చేయమని ఫోర్స్ చేశారు, కానీ మాకు ఇంకా అక్కడ ఆకలి వేయలేదు, తినాలనిపించక ఇంకా మేము ఇంటికైతే వచ్చేసాము. సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.